ఉండాలి ఆయన గురించి సభను ఉద్దేశించి అందరికి ఈ యొక్క ముఖ మహిళ ప్రతి సంవత్సరం చేస్తున్న సందర్భంగా ఈసారి కూడా గ్రాండ్ అందరూ వచ్చినందుకు అందరికీ శుభాభి వందనాలు ముఖ్యంగా జీవికి జీవికే యాదవ్ అంటే జీ వినోద్ కుమార్ యాదవ్ ఈయన తుర్కపల్లి నివాసం మన షామిపేట్ సెక్టర్ మన అఖిల్పేట్ డిపోలో గతంలో కండక్టర్ గా పనిచేశాడు మరియు మంచి ఈ మధ్యన ఆయన ఆరోగ్య పరిస్థితి బాగాలేనందు వల్ల తారనాక హాస్పిటల్లో అడ్మిట్ అయి ఆపరేషన్ జరిగి అతను చేసిన ఒక మన ఆర్టీసీ తంగా ఉపయోగొ పొందాము మన ఎండి గారు లెవెల్ రాష్ట్ర వ్యాప్తంగా చాలా హైలైట్ చేయడం జరిగింది అందుకు మన ఎండి గారి ఎంతో గౌరవ కారణం మన శామిపేట సెంటర్‌కు అది చాలా పెద్ద గర్వకారణం ఈ కన నిన్నడిగి ముందుకు సాగదు సంకల్పం ఒకటే చాలదు దానికి సమయమే కదరాయుధము విజయం నేరుగా చేరదు శ్రమ పడితే లక్కగా మానదు నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి విలువని తెలుసుకో ఏ కులం నీరని అడగదు మంచోడివా చెడ్డోడివా ఏ మతము నీది అని అడగదు ప్రేమచారి చూపదు ప్రేమచారి చూపదు స్తూ అది మరిచిత అక్కడే ఆగుతాము కాలం మీతో నడవదు నిన్నడిగి ముందుకు సాగదు సంకల్పం ఒకటే చాలదు దానికి సమయమే కదరాయుధము సరిపోదు తమ్మిర జల్ది మేలుకోరు సమయాన్ని చులకనా చూసినవంటే ఓటమితో నిలిచినట్టే మనకున్న టైము సరిపోదు తమ్మిసర జల్ది మేలు కోరు సమయాన్ని చులకన చూసినవంటే ఓటమితో నిలిచినట్టే క్రమ పద్ధతి లేని జీవనం కాలం సమయాపం గొప్పది అది వేదలు చెప్పిద కుదరది గెలిచిన వీరుడి మనసుని అడుగు సమయం విలువెంటో గడిచిన గత కాలాన్ని కోల్పోయిందేంటో అది తెలుసుకొని ముందుకు పోతే విజయం నీ బానిసరా కాలం నీతో నడవదు నిన్నడిగి ముందుకు సాగదు సంకల్పం ఒకటే చాలదు దానికి సమయమే కదరాయుధం തിമാലി ചൂടു കാലാസ്തേമുണനി വൈപ്പു ചൂസി കരുണിച്ചിസിനി ചൂടു കോൽമു വൈപ്പു ചൂസിമ കരുണിച്ചു സമയം അതേ തമ്മുട വിതുക്കു കമശിക്ഷണിസ്ഥ స్వేరో సైనికుడై సాగర కాలం నీరేస్తం ఆ చెండా ఎత్తి నడవర తమ్ముడ ధైర్యం నీ కను నిత్యం కాలం నీతో నడవదు నిన్నడిగి ముందుకు సాగదు సంకల్పం ఒకటే చాలదు దానికి సమయమే కదరా ఆయుధం విజయం నేరుగా చేరదు శ్రమ పడితే రక్కగా మానదు నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి విలువని తెలుసుకో ఉండోడివా లేనోడివా ఏ కులం నీదని అడగదు మంచోడివా చెట్టోడివా ఏ మతమునిది అని అడగదు ప్రేమ చాలి చూపదు తయ ద్రాక్షిధ్యాలే ఉండవు ప్రేమ చాలి చూపదు తాక్షిణి ఉండవు దానికి విలువలు ఇస్తే గెలుస్తావు అది మరిచిత అక్కడే ఆగుతావు